దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఆ దేవుడు తన పరిశుద్ధ నామాన్ని బట్టి అందరికీ శుభములు, వందనాలు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మరి తెలియపరుస్తున్నాను. మరి రాత్రికాల సమయ ప్రార్థనలకు ఆహ్వానం. ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మరి ఒక పాట పాడి ప్రార్థనలోకి కొనసాగుదాం. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. మోడు బారిన నా జీవితం చిగురింపచేసావు దేవా. నిష్ఫలమైన నా జీవితం ఫలింపచేసావు ప్రభువా. మోడు బారిన నా జీవితం చిగురింపచేసావు దేవా. నిష్ఫలమైన నా జీవితం ఫలింపచేసావు ప్రభువా. నీ కృపలో బహుగా ఫలించుటకు, ఫలింపని వారికి ప్రకటించుటకు, నీ కృపలో బహుగా ఫలించుటకు, ఫలింపని వారికి ప్రకటించుటకు అంగీకరించుము నా సమస్తము. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. కారు చీకటి కాఠిన్య కడలిలో నీ కాంతినిచ్చావు దేవా. చీకటిలో ఉన్న నా జీవితం చిరుదివ్వెగ చేశావు ప్రభువా.
కారు చీకటి కాఠిన్య కడలిలో నీ కాంతినిచ్చావు దేవా. చీకటిలో ఉన్న నా జీవితం చిరుదివ్యగా చేశావు ప్రభువా. నీ సన్నిధిలో ప్రకాశించుటకు, అంధకార ఛాయలో తొలగించుటకు, నీ సన్నిధిలో ప్రకాశించుటకు, అంధకార ఛాయలో తొలగించుటకు అంగీకరించుము నా సమర్పణ. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షక. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఈరోజు మదర్స్ డే అని, ఉమెన్స్ డే అని, మరి స్త్రీల కొరకు ఘనంగా ఈ ప్రపంచమంతా చేసుకున్న ఈ యొక్క పండగ కొరకు మరి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి స్త్రీల గురించి మరి సామెతలు ముప్పై ఒకటిలో ఎంతో చక్కగా రాశారు. ఆ దేవుడు స్త్రీని ఎంతో ఘనపరిచాడు. ఎందుకంటే ఓర్పు కలిగినటువంటిదని, సహనము, మరి కుటుంబాన్ని చూసుకోవడంలో, భర్తను ప్రేమించడంలో, మరి పిల్లల తప్పులు దాచిపెట్టి ప్రార్థించి కన్నీరు విడిచి ఆ కన్నీటికి తగినటువంటి జవాబు పొందుకొని తన జీవితంలో తన బిడ్డలకు తన బిడ్డలకు మంచి భవిష్యత్తు కొరకు వారి నాశనం కాకుండా ఎంతోమంది తల్లులు, అటువంటి తల్లుల్లో మా తల్లి కూడా ఒక ఆమె. ఆమెను నేను జ్ఞాపకం చేసుకున్నాను. మా తల్లిదండ్రులు లేరు, మరి ప్రభువునందు నిద్రించారు. ఎంతోమంది తల్లిదండ్రులు మరి ప్రభువునందు నిద్రించారు. ఎంతోమంది బ్రతికినటువంటి వారు. ఆ తల్లి అంటే తల్లే కాదు, తల్లి తండ్రి పాత్ర కూడా దాంట్లో ఉంటుంది. తండ్రి హ్యాపీ ఫాదర్స్ డే అంటే ఫాదర్స్ డేనే కాదు, ఫాదర్లో కూడా తల్లి యాడ్ అయి ఉంటుంది. ఎందుకంటే వారిద్దరి కలయిక యొక్క ప్రేమనే పిల్లలకు మరి సంఘానికి చాలా గొప్ప మేలు చేస్తుంది. దేవుడు కూడా చాలా దీవిస్తాడు. కాబట్టి అటువంటి తల్లులందరికీ, అమ్మ అందరికీ వందనాలు. మీరు ఎంతో కష్టపడ్డారు, కష్టానికి తగిన ఫలితం దేవుడు ఇచ్చాడని నమ్ముతూ మరి మీ ప్రార్థనలకు జవాబు దయచేసేటువంటి దేవుడు తోడుగా ఉన్నాడు. బహుగా ప్రార్థించండి. ప్రార్థించడం ద్వారా దేవుడు గొప్ప మేలు చేస్తాడు. మరి మీకు కష్టం ఉంటే వాళ్ళతో వీళ్ళతో చెప్పుకుంటే ఏం లాభం లేదు. కానీ దేవుని సన్నిధిలో గోజాడినప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు ఒక తల్లి చేసే ప్రార్థనకు చాలా జవాబిస్తాడు. నా కుటుంబంలో మా తల్లి నాకు ఎగ్జాంపుల్. నేను నేను కూడా చాలా జ్ఞాపకం చేసుకుంటున్నాను మా తల్లిని. ఎందుకంటే పసితనంలో నా తమ్ముడు దాదాపు ఒకటిన్నర అంతస్తు మీద నుంచి రాళ్లలో కింద పడినప్పుడు నేను ఇంతకుముందు కూడా ఈ సాక్ష్యం పంచుకున్నాను. మరి ఒక దేవదూత వచ్చి ఎత్తుకొని కింద పెట్టడము, వాడు ఇప్పటికీ కూడా బ్రతుకున్నాడు. ఆరు మంది బిడ్డల తండ్రి, మరి పెద్ద పాప యొక్క వివాహం చేశాడు. ఆ విధంగా దీవించే దేవుడు. అటువంటి తల్లులు ఎంతోమంది మరి ఇంకా ప్రార్థించే తల్లులుగా ప్రతి తల్లి కూడా మరి ప్రార్థించే తల్లిగా మారాలని దేవుణ్ణి కోరుకుంటుంటూ ప్రతి తల్లిని దేవుడు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలతో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతి కుటుంబాలు దీవింపబడునుగాక. Amen. Happy Mother's Day, happy Women's Day. Thank you. ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. మహాపరిశుద్ధుడా, ప్రేమ, కృపా, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, మీ కృపలో వెలిగింపజేయండి నాయన. ఇదిగో ఈ ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. దీవించండి అయ్యా, పరిశుద్ధపరచండి, దైవ దీవెనలు కుమ్మరించండి నాయన. అంతేకాకుండా తండ్రి, మరి ఈ సమయంలో ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డ పరిశుద్ధ వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. అదేవిధంగా ఉదయకాలంలో లేచి నాయన వారి నీ సన్నిధిలో గోజాడి నీతో సహవాసం చేసి నీ సన్నిధానంలో నాయన వారి జీవితాల కొరకు ఆ జీవితం ఉదయకాలంలో మీతో సహా మొదలు పెట్టడానికి ప్రతి ఒక్క బిడ్డకు కృప చూపించండి. మీకు స్తోత్రాలు నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దీవించండి. కల్వరి కిరణాలని యొక్క నామకార్థం మీరు దయచేసి అందుకొరకు మీరు మోషే గారిని ఏర్పరచుకుని ఎంతోమంది ప్రార్థనాపరులను, కుటుంబాలు, సంఘాలను మీరు ఏర్పాటు చేశారు నాయన. ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు. ప్రార్థిస్తున్న తల్లిదండ్రులను బట్టి, యవనస్తులను బట్టి, మరి ప్రతి బిడ్డను బట్టి మీకు కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తున్నాం. ప్రతి దైవ సేవకులను దర్శించండి, వారి కుటుంబాలను బట్టి స్తోత్రాలు. ఎన్నో సంఘాలకు నాయన తండ్రి నడిపిస్తున్నటువంటి బిడ్డలు తమను తాము తగ్గించుకొని ఈ ప్రార్థనలో కూడా ఏకీభవిస్తూ నాయన ఇక్కడున్న ప్రతి బిడ్డలకు కొరకు కూడా ప్రార్థిస్తున్న పాస్టర్మలను, పాస్టయ్యలను, వారి కుటుంబాలను కూడా దర్శించి దీవించండి. వారందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, నా ప్రయాణాన్ని క్షేమకరం చేసి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ చిన్నపాటి అనారోగ్యంను కూడా పూర్తిగా దూరపరిచి సంపూర్ణ స్వస్థత యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో కలుగును గాక అని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ప్రతి సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు. దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు నాయన.
సహాయం చేయండి అయ్యా, దీవించండి నాయన, ఆశీర్వదించండి ఆయన. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబము, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధులేమి, తల్లిదండ్రులేమి, యవ్వనస్తులేమి, ఆయన నూతనంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలేమి, ఆయన యవ్వన ప్రాయంలో ఉంటున్న బిడ్డలు, చదువుకుంటున్న బిడ్డలు, కాలేజీలకు వెళ్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయన ఉద్యోగాలు లేక సఫర్ అవుతున్న బిడ్డలు, పసిబిడ్డలను బట్టి ఆయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారి వారికి కావాల్సిన అవసరతలు మీరు తీర్చమని వేడుకుంటున్నాను ఆయన. మరి అదేవిధంగా విధవరాళ్ళను దర్శించండి, అనాథలను దర్శించండి, ప్రతి బిడ్డకు మీరు సహాయం చేయండి అయ్యా. నా దేవుడు గొప్పవాడు, ఆయన తప్ప ఈ లోకంలో మరెవరూ సహాయం చేయరు. సహాయం చేసిన మనుషులకు మనసు కలిగించేది దేవాది దేవుడే అని మనం మేము తండ్రి ప్రార్థించినప్పుడు మీరు సహాయం చేయటానికి సిద్ధంగా ఉండే దేవుడు నాయన, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి నేను ప్రార్థిస్తున్నాను, వ్యాపారం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, ప్రయాణించే బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, విదేశాల కొరకు ప్రయత్నిస్తూ నాయన ప్రయత్నంలో ఫలితం పొందుకున్న బిడ్డలకు సహాయం చేయండి. ఫలితం లేక బాధపడుతున్న బిడ్డలకు మరొకసారి వారిని దర్శించి దీవించి వారి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. విదేశాల్లో చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు దర్శించి దీవించండి నాయన, వారి వారి భవిష్యత్తును కట్టండి. నూతనంగా వివాహం చేసుకున్న బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి నాయన. చివరి వరకు నీ సన్నిధానంలో ప్రార్థన విజ్ఞాపనల ద్వారా వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. మరి తండ్రి మరి వివాహం అన్ని విషయాల్లోకి ఘనమైనదన్నావు, సహాయం చేయండి. ఈ కాలంలో ఎంతోమంది బిడ్డలు వివాహాలకు సిద్ధపడుతున్నారయ్యా. ఇంకా వివాహాలకు సిద్ధంగా లేని బిడ్డలను వారి కొరకు సిద్ధపాటు మనసు దయచేయండి ఆయన. తండ్రి మగబిడ్డల కొరకు మంచి పెళ్లి కుమార్తెలను, ఆడబిడ్డల కొరకు మంచి పెళ్లి కుమారులను మీరు ఆయన సిద్ధపరిచి పరిశుద్ధ సహవాసము కలిగిన ఆయన పరిశుద్ధ మందిరంలో ఘనంగా వివాహాలు జరిగించమని వేడుకొంచున్నాను. వృద్ధులను దీవించండి అయ్యా, వృద్ధ సేవకులను దీవించండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి. వారు రిటైర్ అయినా కూడా నాయన వారి నోరు ఎప్పుడూ స్తుతిస్తూనే స్తోత్రిస్తూనే ఎంతోమంది కొరకు ప్రార్థిస్తున్నారు. ఆ బిడ్డలందరినీ కూడా మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలతో నడిపించండి. ప్రతి క్రైస్తవ సంఘాలను దీవించండి అయ్యా. ఆ సంఘాల్లో గొప్ప కార్యాలు జరిగించండి, కుటుంబాలను దీవించండి, బిడ్డలను దీవించండి. వారి ప్రార్థనా విజ్ఞాపనలకు, వారి పరిచర్యలకు మీ యొక్క గొప్ప సహాయం అందించండి నాయన. మీరు సహాయం చేస్తేనే అయ్యా పరిశుద్ధాత్మదేవ మీ నామాన్ని మహిమపరచుకునమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున అడుగుతున్నాము. గొప్ప కార్యాలు జరిగించండి. ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంతో బాధపడుచు మాకు స్వస్థత కావాలి అని నాయన తండ్రి గోజాడుతున్నారు, బిడ్డలందరికీ స్వస్థత దయచేయండి. తల నుంచి అరిపాదం వరకు ఏ విధమైన బాధతో మరి కష్టాల్లో ఉన్నారో నాయన, శారీరకంగా నలిగిపోతున్నారో, ఏ మందులు పనిచేయక సఫర్ అవుతున్నారో, యేసు రక్తము ప్రతి పాపం నుంచి విడుదలిస్తుంది. యేసు యొక్క పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలుగునని సెలవిచ్చిన దేవా, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేననే సత్యవాక్యము ఎంతో గొప్పగా చెప్పి ఉన్నారు. అది సత్యము నాయన. ఆ సత్యవాక్యమును వారి పట్ల నెరవేర్చి వారందరికీ నెమ్మది, సంతోషం, సమాధానం, ఆరోగ్యం, ఆయుష్ కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. ఇంకా ఎంతమంది బిడ్డలు నాయన మీ సన్నిధానంలో మొరపెడుతున్నారు, బిడ్డలందరినీ దర్శించండి. ఈ దినం నుంచి నాయన మరి నీ సన్నిధిలో గడపడానికి సహాయం చేయండి. ప్రతి ప్రార్థన మిస్ కాకుండా నాయన ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యం దయచేయండి.
దేవా, మరి నీ సేవలో కొనసాగుతున్న నీ కుమారుడు మోషే గారిని బట్టి స్తోత్రాలు. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి నాయన. బిడ్డ వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి అయ్యా నాయన. దైవ దీవెనలు నింపండి. తనను, తన భార్య బిడ్డలను, వారి తల్లిదండ్రులకు సంబంధించిన వారిని, తల్లిని దీవించండి. వారి స్నేహితులను, బంధుమిత్రులను, ఆయన చేస్తున్న పరిచర్యలను మంచి జ్ఞానం దయచేయండి నాయన. మీరు ఇచ్చేటువంటి ఆ జ్ఞానం ద్వారా ఎంతోమంది బిడ్డలు రక్షింపబడుతున్నారు, మీరు మాట్లాడుతున్నారు, వారి జీవితాలు సరిచేయబడుతున్నాయి. అవునయ్యా, మీరు మాట్లాడే మాటలు గొప్పవి నాయన, సత్యమైనవి. ఆ మాటల ద్వారా బిడ్డలను ఇంకా వాడుకొనమని వేడుకొంచున్నానయ్యా నాయన. ఆ బిడ్డ మోషే గారి జీవితాన్ని వెలిగించండి, ఇంకా నడిపించండి, జ్ఞానంతో నింపండి. మీరేమి ఆయన పట్ల ప్రణాళిక వేసి ఉన్నారో అది సంపూర్ణంగా నెరవేర్చి ప్రతి బిడ్డ దీవింపబడినట్లు నీ కుమారుణ్ణి వాడుకొనమని, వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటున్నాను. తను చేస్తున్న తన పర్సనల్ లైఫ్లో కూడా ఉద్యోగాన్ని, రాకపోకల్లోనూ ప్రతి చోట మీ జ్ఞానంతో నింపి నడిపించండి అయ్యా. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, బిడ్డను బట్టి స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, వారు ప్రయాణం చేసి ఉన్నారు, వారు కూడా మరి నాయన వారి ప్రయాణాలు దీవించండి. భర్త గారు కూడా ప్రయాణంలో ఉండి క్షేమంగా చేర్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తన ఉద్యోగ విషయంలో సహాయం చేయండి, ఇంకా నీలో బహుగా ఫలించటానికి సహాయం చేయండి. నన్ను దీవించండి, నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ నాయన తండ్రి, నా రక్త సంబంధికులను శారదక్క, సీనన్న, చంద్రశేఖర్ కుటుంబాలను మరి తండ్రి ఈ నెల కానీ మరి త్వరలో మైకేల్ అభిషేక్, మేరీ సంహితల ఆ యొక్క ఆస్ట్రేలియా ప్రయాణాన్ని దీవించి క్షేమకరమైన ప్రయాణం దయచేయమని, వారి జీవితాలు కట్టుమని, మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించమని, మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయమని వేడుకుంటూ ఈ రోజు నాయన ఎంతమంది తల్లులు ఈ ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రతి తల్లిని మీరు తాకండి, మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని మహిమపరచుకొని ఆయన తండ్రి వారందరూ దీవింపబడి మంచి ప్రార్థనా పరులుగా మార్చి మార్చండి నాయన. భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నాం. తల్లుల ప్రార్థన, తండ్రుల ప్రార్థన ఎంతో అవసరం నాయన. ఆ ప్రార్థనల ద్వారా ప్రపంచమే కదులునట్లుగా, ఆత్మలు రక్షింపబడినట్లుగా మీ సహాయం అందించమని ఆయన ఈ ప్రార్థనలను అంగీకరించినందుకు మీకు స్తుతి, ఘనత, మహిమా ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. మరి ఒకసారి స్త్రీలందరికీ హ్యాపీ మదర్స్ డే అమ్మ, హ్యాపీ ఉమెన్స్ డే. మరి తల్లులందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. ఆ దేవుడు తన పరిశుద్ధ నామాన్ని బట్టి అందరికీ శుభములు, వందనాలు యేసుక్రీస్తు ప్రభు వారి నామమున మరి తెలియపరుస్తున్నాను. మరి ఈ రాత్రికాల సమయ ప్రార్థనలకు ఆహ్వానం. ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ మరి ఒక పాట పాడి ప్రార్థనలోకి కొనసాగుదాం.
Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. Ankitham Prabho Naa Jeevitam నీ చరణాల సేవకే అంకితమయ్యా. మోడు బారిన నా జీవితం చిగురింపచేసావు దేవా. నిష్ఫలమైన నా జీవితం ఫలింపచేసావు ప్రభువా. మోడు బారిన నా జీవితం చిగురింపచేసావు దేవా. నిష్ఫలమైన నా జీవితం ఫలింపచేసావు ప్రభువా. నీ కృపలో బహుగా ఫలించుటకు ఫలింపని వారికి.